Reliance Digital, Croma, Vijaya Sales, Bajaj Electronics.
నమస్తే ఆల్. ఈరోజు మళ్ళీ ఒక షార్ట్ వీడియో తోటి వచ్చేసినాను. సో మనం ఇప్పుడు ఎటు వెళ్తున్నాం అంటే, సంజయ్ Laptop కొంటుండని చెప్పేసి ఆడు మమ్మ అందరిని తీసుకొని వెళ్ళిండు. సో నేను, సంజయ్, ఇర్ఫానా ఇంకా ఇంద్ర అయితే వెళ్ళినాము. సో నలుగురం రెండు రెండు బండిల మీద అయితే వెళ్ళిపోయినాము. సో ఫస్ట్ అయితే మనము ఎంజీఆర్ స్క్వేర్లో reliance డిజిటల్కి అయితే వచ్చినాము. మళ్ళీ రిటర్న్ ఇగో బయటకు కూడా వచ్చేసినాము, ఎందుకంటే దాంట్లో రేటులు మనకు సెట్ కాలేదు. సో ఇంకా వేరే దగ్గర చూడడానికి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. సో ఇంకా reliance డిజిటల్ అయిపోగానే క్రోమాకి అయితే వచ్చినాము. క్రోమాకి ఇంకా వచ్చి ఇగో ఈ సంజయ్ ఆడు ఇంకా ఇర్ఫాన్ ఉరుకుతురు లోపల ఆ రేట్లు కనుక్కోనికి. సో ఇంకా ఆ రేటు చూసి మాకు దిమ్మ తిరిగిపోయింది. ఇంకా నాకు ఏం మాట్లాడాలో అర్థం కాక నేను సైలెంట్గా కూర్చున్నాను. సో విజయ సేల్స్లో కూడా వెళ్తే రేట్లు నచ్చలేదు. సో ఫైనల్గా అయితే మనము పైలోకి వచ్చినాము. పైలో నచ్చింది. సో వాడు రేపు డెలివరీ ఇస్తా అన్నాడు. ఇంకేం చేస్తాం సరే అని చెప్పేసి ఇంకా ఫైనల్గా బయటకు వచ్చి టిఫిన్ చేసినాము. ఇక అందరం ఇక అలసిపోయి అన్నీ తిరిగి టిఫిన్ చేసి అయితే ఇంకా ఇంటికి వెళ్తున్నాము. సో ఇంతటితో అయితే మినీ వ్లాగ్ అయిపోయింది. నెక్స్ట్ వ్లాగ్లో Laptop కొనేది చూపిస్తాను. Stay tune, bye bye.